Hello lovely people, good morning. Time ఇప్పుడు 8:30 అవుతుంది. నైట్ 1కి 2కి అలా పనుకున్నా. సో కొంచెం మార్నింగ్ లేట్గా లేచాను అనమాట. దయచేసి భయపడద్దు, ఎందుకంటే ఫుల్ ఆయిల్ పెట్టేస్తున్నా. సో ఈరోజు హెడ్ బాత్ చేస్తా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కిచెన్ క్లీన్ చేయాలి, అలాగే ఇంట్లో సైక్లింగ్ ఉంది, ఎక్సర్సైజ్ చేద్దాం అనుకున్నా. కానీ ఈరోజు ఏం చేద్దాంలే, రేపు చేద్దాం అనుకుంటున్నా. చేయబుద్ది కాదబ్బా, కానీ లావు తగ్గాలి, ఫుడ్ తినాలి, డైట్ మెయింటైన్ చేయకూడదు, కానీ లావు తగ్గాలి. దయచేసి మీరు ఎడారి అనుకోవద్దు, ఇది మనుషులు తిరిగే ప్లేస్ కాబట్టి నేను కూడా ఇక్కడే ఉన్నాను. కాకపోతే ఇది కొంచెం మా ఇల్లు అనేది అవుట్స్కట్స్లో ఉంటుంది అనమాట. సో ఎక్కడో ఒక్క మనిషి ఇద్దరు మనుషులు కనిపిస్తూ ఉంటారు బయట. సో ఇది మా ఇంటి వెనక బ్యాక్ సైడ్ వ్యూ. మా ఇల్లు వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. సో ఇలా ఉంటుంది, కానీ పైన నుండి చూస్తే వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అంటే వెజల్స్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు క్లీనింగ్ డిపార్ట్మెంట్ మొత్తం ఇప్పుడు చిమ్మాలి. చిమ్మపోతే ఆ చీపురిని మా అమ్మ చేతిలో ఉండేది కొట్టడానికి. సో ఇప్పుడు కిచెన్ చూపిస్తా, ముందంటే బాగాలేదనమాట, ఇప్పుడు చూపిస్తా కిచెన్. నేను చూపించే ధైర్యం నాకుంది, మీరు చూసే ధైర్యం మీకుందా? ఒకసారి డైనింగ్ టేబుల్ చూడండి, వరస్ట్కి వరస్ట్గా ఉంది. ఇప్పుడు ఇది క్లీన్ చేయకపోతే మా అమ్మ నన్ను ఒక రేంజ్లో చూపించింది సినిమా నాకు. వెజల్స్ అయితే క్లీన్ చేసేసా. ఇదో ఇప్పుడు ఇవన్నీ సర్దేసేయాలన్నమాట. ఇక్కడంతా అమ్మా. ఇప్పుడు మమ్మీ లేచింది, టీ పెట్టేయాలంట. మార్నింగ్ లేయంగానే టీ, తిన్నంగానే టీ, మళ్ళీ తలనొప్పి వస్తే టీ, సాయంత్రం మళ్ళీ హెడేక్ వస్తే టీ, మళ్ళీ తిన్న తర్వాత టీ, ఈవినింగ్ టీ. ఎన్ని టీలు ఉన్నాయో నాకు అస్సలు తెలీదు. ఇప్పుడైతే మా ఫ్యామిలీలో మాత్రం టీ అంటే పిచ్చి. అడుగుతున్నా ఎవర్రా కడిగిపెట్టింది టీ అని. ఇవన్నీ కూడా కడిగినవే, బట్ సర్దాలి. సో అందాక ఈ పక్కన పెట్టేస్తా. ముందు టీ ఫస్ట్, తర్వాత మిగతా అన్ని నెక్స్ట్. టీ పెట్టేసిన తర్వాత ఇదంతా స్టవ్ అంతా క్లీన్ చేయాలి. బా ఎంత నాకు ఏడు వస్తుంది. మర్చిపోయా, నీళ్ళు పోయా మర్చిపోయాను. కొంచెమైనా పోయాలి కదా, మరి చిక్కగా నచ్చదు మమ్మీకి. టీలో కూడా మళ్ళీ ఇదొకటి పెట్టేదే ఎక్కువ, మళ్ళీ టీలో కూడా ఇదొకటి.
నేను టీ పెట్టేదంటే మమ్మీకి చాలా ఇష్టం, ఎందుకంటే టీలో నేను స్పెషలిస్ట్ అనమాట. పెట్టి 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 మమ్మీ వాళ్ళు టీలో షుగర్ వేసుకోరు, షుగర్ ఫ్రీ.
పొద్దున్న లేచి మళ్ళీ పడుకున్నాను, ఉండలే.
దీంట్లో అల్లం ఒకటే వేసాను. ఇప్పుడైతే టీ పోసేస్తున్నాను. కావాలా మీకు టీ కావాలా? తీసేసుకోండి, పర్లేదు, నాకేం ఇబ్బంది లేదు, తీసేసుకోండి. మా చార్లీ గాడు వచ్చాడు.
దీనికి ఉండాల్సిన మూత ఇది ఉంటుంది. కాదు కాదు,
మా మమ్మీ అయితే అన్నీ నేర్పించింది, ఇది అది అని ఏం ఉండదు. అలాగే ఫుడ్ విషయంలో కూడా అంతే, ఫుడ్ కూడా అన్నీ నేర్పించింది నాకు. అది కాక కుకింగ్ అంటే చాలా ఇష్టం, డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేస్తూ ఉంటాను. ఈవెన్ రెస్టారెంట్స్ అడిగి వెళ్ళినా కానీ డిఫరెంట్వి ఆర్డర్ చేస్తాను, కానీ అది నచ్చకపోతే తినను అనమాట. అవి నేను తిన్ను. అప్పుడు మమ్మీ ఎవరైనా ఉంటారు, డాడీ, వాళ్ళకి ఇచ్చేస్తా. గులాబ్ జామున్ కూడా ఒకరోజు నేను చేశాను, అస్సలు టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగా వచ్చింది. మమ్మీ వాళ్ళు కూడా చాలా బాగుందన్నారు. షుగర్ వాళ్ళు ఎక్కువ తినాలి చెప్పా కదా, సో కొంచెం తగ్గించేసాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అది మీరు చూడలేదా అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, అది కూడా తమిళ కూడా చూపిస్తాను మీకు డిస్ప్లేలో, చూసేయండి. అలాగే వీడియో కూడా చూసేయండి. గుర్తు చేస్తున్నాను, మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోపో ఉండొచ్చు, అంటే వీడియో చూసి మధ్యలో సబ్స్క్రైబ్ చేసుకుందామని మర్చిపో ఉండొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మీ ఇది నెయ్యిది. ఈ పేపర్ కూడా ఫుల్ ఆయిల్ ఆయిల్ ఉంది, అది కూడా క్లీన్ చేయాలి. ఇవాళ చాలా పని ఉంది అసలు. అండ్ ఈరోజు షూటింగ్ కూడా ఉంది. మార్నింగ్ 10 కల్లా షూటింగ్ స్టార్ట్ అయిపోద్ది, అది కూడా చూసుకోవాలి.
మమ్మీ అన్నీ నేర్పించింది కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళినా కానీ చేయగలుగుతాం. అంటే ఫుడ్ విషయంలో ఫుడ్ బాగాలేకపోతే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మ సడన్గా ఊరికి వెళ్ళినా మేము ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఫుడ్ ఆల్రెడీ నేర్చుకుని ఉన్నాం కాబట్టి అక్కకి నాకు ఇద్దరికి ఫుడ్ బాగా వచ్చు అనమాట. ఇద్దరు ఫుడ్ బాగా చేస్తాము.
ఇది మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసామన్నమాట. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాం, మీకు ఒకవేళ కావాలి కామెంట్ సెక్షన్ అడగండి, కావాలనుకుంటే ఇస్తాను. ఎందుకంటే ఇది మనకి కంఫర్టబుల్గా ఉంది, ఇది పెద్దది కూడా ఉంది. కానీ మనకి ఎప్పటికప్పుడు వెజల్స్ కడుక్కొని దీన్ని పెట్టుకుంటే ఏంటంటే పెద్దది లేకుండా ప్లేస్ కూడా మనకి సరిపోతుంది కాబట్టి ఇది అయితే ఆర్డర్ చేసాము. ఇది మీరు అనుకుంటారేమో ప్రమోషన్ అని, ప్రమోషన్ కాదు. ఇది ఈ జార్ వచ్చి దీంట్లో ఏముంది గెస్ చేయండి. ఏం లేదు, కారపొడి. సో కారపొడికి ఇది నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు ఏం చేసేదాన్ని అంటే ఇది కొనిందని అనమాట. దీంట్లో ఏం వేసేది కాదు, సైడ్ పెట్టేసింది. మమ్మీ ఇచ్చే 1 రూపీ కానీ 10 రూపీస్ కానీ మనీ ఉంటాయి కదా, ఎవ్వరికి తెలియకుండా దీన్ని దాచుకునేదాన్ని, ఎవ్వరికి తెలియకుండా మమ్మ తీసుకునేది అనమాట. అలా జరిగేది. మ్యాగీ మా తమ్ముడు మ్యాగీ చేసుకున్నాడు, చేసుకొని ఇక్కడ వదిలేశాడు. చూడండి ఆయిల్ ఆయిల్ ఉంది. మనము ఎన్ని పేపర్స్ మార్చినా కానీ అది ఆయిల్ అయిపోతుంది, ఇంకేం చేయలేం. బట్ కానీ మనం మార్చుకుంటూ ఉండాలి. అవును, ఇంతకీ మన ఏపీ ఎలక్షన్స్ అనేవి చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీరేమనుకున్నారు ఏపీ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఇది అస్సలు ఆయన మెయిన్. ఏం వండినా దీని మీద పడిపోతాయి, అదేదో నాకు అర్థం కాదు. ప్రతిరోజు క్లీన్ చేయాల్సిందే, ప్రతిరోజు అలాగే ఉంటుంది. అది మనం ఎంత నీట్ చేసుకున్నా ఇంకా అలాగే ఉంటుంది అన్నమాట. చూసారా డైనింగ్ టేబుల్ ఎంత ఉందో, అంత క్లీన్ చేసినప్పటికీ మళ్ళీ ఇది కూడా ఉంది. సో ఇది కూడా వెంటనే క్లీన్ చేసేద్దాము. ఇప్పుడైతే నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాము. శనగపప్పు అయితే తక్కువ వేసుకుంటాము, పల్లీలు ఎక్కువ వేసుకుంటాము. మీకు డౌట్ రావచ్చు మరి ఇన్ని పల్లీలా అని, బట్ కానీ ఇది ఆరే లోపల సగం ఖాళీ అయిపోతాయి. అటు పోయి కొన్ని తీసుకుంటారు, ఇటు పోయి కొన్ని తీసుకుంటారు అనమాట. చట్నీ వేసేటప్పుడు మాత్రం ఇది దాచుకోవాలి.
నేను ఏం చేద్దాం ఒకటి కింద మాత్రం చూడండి ఎన్ని పోతున్నాయో. మా తమ్ముడు షూట్ చేస్తున్నాడు, వాడు నవ్వుతున్నాడు. వాడు పాపం మార్నింగ్ లేచాడు, లేవంగానే షూట్ చేయరా అని చెప్పా. నన్ను అయితే పొద్దున్నే ఏంటక్క పొద్దున్నే ఏంటక్క అంటాడు. పొద్దున కాదురా ఇది 9 అయిన టైం లేవు అని చెప్పా. ఆరిన తర్వాత పొట్టు తీయడానికి కూడా మీకు టెక్నిక్ చెప్తా ఒకటి, అంటే నేను ఎలా తీస్తానో మీకు ఇలా చెప్తాను. ఇలా పొట్టు వచ్చేస్తుంది కదా మనం ఇలా అన్నప్పుడు, మేమైతే పొట్టు తీసుకొని అయితే వేసుకుంటాం అనమాట. ఇలా పొట్టు వచ్చినప్పుడు మనం ఉదయం మొత్తం పడుతుంది కాబట్టి పొట్టును సపరేట్ చేసి ఈ పల్లీల వరకు వేసుకోవడం ఎలా అని చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ ఇలా వేసేసి జల్లెలాగా చూసారా, ఇప్పుడు పొట్టు పొట్టుగా సపరేట్ అయింది, ఇది పల్లీలుగా సపరేట్ అయిపోయింది. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది, అలాగే మనకి ఇబ్బంది కూడా ఉండదు అనమాట. చట్నీ రెడీ అయిపోయింది. మమ్మీకి డాడీకి అనమాట టిఫిన్, తమ్ముడు నేను ఇంకా తినాలి, ఇద్దరు కలిసి తింటాము. ఇంతవరకు చూసినందుకు thank you so much. అలాగే ఇప్పుడు దాకా డైలీ Vlogs అనేది నేను అప్లోడ్ చేయలేదు, ఇక్కడ నుండి డైలీ Vlogs నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఫుల్గా చూడండి ప్లీజ్. ఫుల్గా చూడడం వల్ల మేము ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేయగలుగుతాము. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to our channel. Thank you so much. Love you. Bye.